హాయ్ అండి, చికెన్తో చాలా టైప్స్ ఆఫ్ రెసిపీ చేసుకోవచ్చు కదా. ఇది ఒక టైప్ ఆఫ్ రెసిపీ అనమాట. నా స్టైల్లో చికెన్ డ్రై లాలీపాప్ చిల్లీని ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం ఇండియన్ టచ్ ఇచ్చి స్పైసీగా ఉండేటట్టు, స్పైసీ లవర్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. మీకోసం కూడా రెసిపీ చూస్ చేశాను. చలో రెసిపీ చూద్దాం. హాయ్ అండి, welcome to my channel Look and Cook by Janu. ఈ రెసిపీ కోసం చికెన్ని లాలీపాప్ స్టైల్లో కట్ చేయించుకోండి. షాప్ వాడికి చెప్తే తను బాగా కట్ చేసి లాలీపాప్ స్టైల్లో కట్ చేసి ఇచ్చేస్తాడు. సో ఇలా కట్ చేసుకున్న చికెన్ని లెమన్ అండ్ సాల్ట్ వేసుకొని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. నేను ఇక్కడ seven hundred grams of chicken తీసుకున్నాను. సో దాన్ని బట్టి నేను అన్ని క్వాంటిటీస్ చెప్తున్నాను, సాల్ట్ అండ్ మసాలా అవి మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న చికెన్లో one and half tablespoon of సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ చికెన్కి సరిపడేటట్టు యాడ్ చేసుకోండి. మనం సాల్ట్లో ఎక్స్ట్రాగా అప్పుడే యాడ్ చేసుకుంటాం కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువగానే చికెన్కి సరిపడేటట్టు యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం and half tablespoon of ధనియాల powder and one big tablespoon of chicken masala add చేసుకోండి. మీ ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే one by fourth tablespoon పసుపు యాడ్ చేసుకుందాం and one and half tablespoon of కారం. కారం కూడా అంతేనండి, చికెన్కి సరిపడేటట్టే కారాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత మనం బ్లాక్ పెప్పర్ యాడ్ చేస్తాం కాబట్టి కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. అండ్ కొంచెం టేస్టింగ్ సాల్ట్, తర్వాత one and half tablespoon or two tablespoons cornflour వేసుకోండి. కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక వెట్ ఇంగ్రీడియంట్స్ కోసం మనం ఇక్కడ ఓన్లీ ఎగ్ వాడతామండి. ఎలాంటి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏం వాడమన్నమాట. సో నేను తీసుకున్న చికెన్కి వన్ ఎగ్ అయితే సరిపోతుంది. మీరు వన్ కేజీ చికెన్ తీసుకున్న వన్ ఎగ్ సరిపోతుంది. సో వన్ ఎగ్ వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని చికెన్ మొత్తానికి ఏదైనా మసాలా మనం చేసామో అది మొత్తం పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని half an hour to forty minutes పక్కన పెట్టుకోండి మ్యారినేషన్ కోసం. అప్పుడే చికెన్ చాలా సాఫ్ట్గా టెండర్గా వస్తుందన్నమాట. చికెన్ మ్యారినేట్ అయ్యే లోపల మనం వెజీస్ ప్రిపేర్ చేసుకుందాం. Garlic, green chilli, onions and capsicum. Simple, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ సరిపోతుంది. ఆనియన్, క్యాప్సికమ్ కొంచెం పెద్ద పీసెస్లో కట్ చేసుకోండి. అండ్ గార్లిక్ వచ్చి చిన్న చిన్న పీసెస్గా అండ్ చిల్లీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే మన చిల్లీ కోసం సరిపోతుంది. ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏం అవసరం లేదు. చిల్లీలో ఇవే యూజ్ చేస్తారు. సో ఇదే వేస్తే అథెంటిక్ టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఇక్కడ జింజర్ స్కిప్ చేశాను, మీకు జింజర్ ఫ్లేవర్ నచ్చితే జింజర్ కూడా వేసుకోవచ్చు. అలాగే చిల్లీలోకి మనం ఇప్పుడు సాస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ four to five tablespoon of tomato ketchup తీసుకున్నాను and two tablespoon of green chilli sauce and two tablespoon of soya sauce. Dark soya sauce తీసుకున్నాను, మీరు లైట్ సోయా సాస్ కూడా తీసుకోవచ్చు. లైట్ సోయా సాస్ తీసుకుంటే ఇంక కలర్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట.
ఈ సాస్లో టేస్ట్కి సరిపడేటట్టు బ్లాక్ పెప్పర్ వేసుకోండి. బ్లాక్ పెప్పర్ వేసుకోవడం వల్ల మన స్ట్రీట్ స్టైల్లో తినే టేస్ట్ వస్తుంది. సో బ్లాక్ పెప్పర్ని కూడా నేను రఫ్లీ వేసాను. మెజర్మెంట్లో చెప్పాలంటే half tablespoon of pepper వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న సాస్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. దాన్ని రెస్ట్ ఇచ్చాక ఇప్పుడు కార్న్ స్టార్చ్ని ప్రిపేర్ చేసుకుందాం చిల్లీలోకి. కార్న్ స్టార్చ్ కోసం నేను ఇక్కడ full tablespoon of I mean full two tablespoon of corn starch తీసుకున్నాను. అందులో వాటర్ వేసుకొని ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోండి. దీనివల్ల ఏదైతే మనం చిల్లీ చేస్తున్నామో ఆ సాస్ మొత్తం చికెన్కి బాగా పట్టేటట్టు గ్రేవీ వస్తుంది అనమాట. సో ఈ కార్న్ స్టార్చ్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడేటట్టు ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో ప్లేస్ చేసుకోండి. మీ ఆయిల్లో ఎన్ని పీసెస్ అయితే పడతాయో అన్ని పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఓవర్ పీసెస్ ఏం వేయొద్దండి, అలా వేస్తే సాఫ్ట్ అండ్ సాగీగా అయిపోతుంది అనమాట చికెన్. సో మీ ఆయిల్లో ఎన్ని చికెన్ పీసెస్ పడతాయో అన్ని చికెన్ పీసెస్ వేసుకొని బాగా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. చికెన్ నుండి గోల్డెన్ బ్రౌనిష్ బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో నేను కలర్ వేసుకోలేదు, కలర్ వేసుకుంటే రెడ్గా వస్తుంది. సో కలర్ ఏం వేసుకోలేదు కాబట్టి బ్రౌన్ కలర్ వచ్చేటట్టు I mean వచ్చేటంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని టర్న్ చేసుకుంటూ two I mean two to three times turn చేసుకోండి. అలా చేసుకుంటే లోపల వరకు చికెన్ బాగా కుక్ అవుతుందన్నమాట. చూసారా, చికెన్ పీసెస్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఈ చికెన్ పీసెస్ని పక్కకు తీసుకుందాం. ఇక్కడ ఒక టిప్ అండి, మీరు ఎప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్నా మీ ఫ్లేమ్ అన్నది మీడియం హైలో ఉండాలన్నమాట. హైలో ఉండకూడదు, అలా లోలో కూడా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు ఉంచి అప్పుడు చికెన్ ఫ్రై చేయండి. అలా చేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది, బయట నుంచి క్రిస్పీగా, లోన్ సాఫ్ట్ అండ్ టెండర్గా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిపోయిన చికెన్ని పక్కన తీసుకొని మిగిలిన చికెన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. నేను తీసుకున్న చికెన్కి త్రీ బ్యాచెస్ వచ్చాయి. మీరు ఎంత చికెన్ తీసుకుంటే అన్ని బ్యాచెస్ వస్తాయి. సో స్లోగా పేషెన్స్గా ఎన్ని బ్యాచెస్ అయితే అన్ని బ్యాచెస్ బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చికెన్ పీసెస్ మొత్తాన్ని ఒక్కసారి ఫ్రై చేసుకొని పక్కన తీసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న చికెన్తో ఇప్పుడు మనం చిల్లీని ప్రిపేర్ చేసుకుందాం. చిల్లీ గ్రేవీ కోసం మీ దగ్గర ఏదైనా స్పేసియస్ ప్యాన్ తీసుకోండి. ఫ్రైయింగ్ ప్యాన్ ఏదైనా ఉంటుంది కదా, పెద్ద ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుంటే అందులో చిల్లీ టాస్ చేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఫ్రైయింగ్ ప్యాన్ యాడ్ చేసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, లాలీపాప్ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్, అదే ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మనం ముందుగా కట్ చేసుకున్న గార్లిక్ అండ్ చిల్లీని యాడ్ చేసి బాగా టాస్ అవ్వనివ్వండి. ఈ రెండు గోల్డెన్ బ్రౌన్కి వచ్చేటట్టు టాస్ చేసుకోండి బాగా. ఈ చిల్లీ కీ పాయింట్ మొత్తం టాసింగ్లో ఉందండి. మీరు వెజ్జెస్ని గార్లిక్ని ఎంత బాగా టాస్ చేసుకుంటే చిల్లీ ఫ్లేవర్ అంత బాగుంటుందన్నమాట. ఇది హై ఫ్లేమ్లో ఉంచుకొని టాస్ చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోండి, అప్పుడే క్యాప్సికమ్ అండ్ ఆనియన్ క్రంచ్ పోకుండా అలా ఉంటుందన్నమాట. చిల్లీలో ఇవి కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటాయి కదా. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెండింటిని బాగా టాస్ చేసుకోండి. దీనిలో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడేటట్టు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. సో ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు సాస్కి సరిపడేటట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి, ఎక్కువేం యాడ్ చేయొద్దు. Half tablespoon of salt అయితే సరిపోతుంది ఈ సాస్ గురించి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి కలర్ కోసం. అండ్ టేస్ట్కి సరిపడేటట్టు కారం, కారం మస్ట్ అండ్ should అండి. ఎవరు స్పైసీ లవర్స్ ఉంటారో, మీరు లేదు స్వీట్ అండ్ స్వీట్గా తినాలనిపిస్తే ఇక్కడ ఈ స్టెప్ స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ బ్లాక్ పెప్పర్ యాడ్ చేసాం కాబట్టి ఆ స్పైసీనెస్ సరిపోతుంది సాస్కి. లేదు ఇంకా ఇండియన్ టచ్లో స్పైసీగా స్వీట్గా తినాలనిపించే వాళ్ళకి ఈ స్టెప్ ఇంక్లూడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకునే ఏదైతే సాస్ ఉందో ఆ సాస్ని యాడ్ చేసుకోండి. సాస్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా టాస్ చేయండి. సాస్ని బాగా టాస్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ స్టార్చ్ కూడా యాడ్ చేసుకుందాం. బట్ సాస్ని ఒక two to three minutes or five minutes దాకా బాగా టాస్ చేయండి. అలా చేస్తే అందులో ఏదైనా పచ్చి స్మెల్ ఉంటే పోయి మంచి అరోమా వస్తుందన్నమాట, అది ఫ్రై అయ్యేటట్టు. అలా వచ్చాక ఇప్పుడు దానిలో కార్న్ స్టార్చ్ యాడ్ చేసుకోండి. మీరు గ్రేవీ ఎంత థిక్గా తింటారో దాన్ని బట్టి మీరు కన్సిస్టెన్సీ, వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను డ్రై చిల్లీ చేస్తున్నాను కదా, సో దీనిలో ఇంకొక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే మనం టోటల్ చిల్లీ ప్రిపేర్ అయ్యే లోపల థిక్ అయిపోతుంది అనమాట. చూసారా, ఇది ఆల్రెడీ థిక్ అయిపోయింది. సో ఇక్కడ నేను half glass of water add చేశాను. వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోండి. ఇప్పుడు చిల్లీ చూస్తే ఎల్లోయిష్ కలర్గా ఉంది కదా, స్ట్రీట్ స్టైల్లో లేదు. సో ఇది కొంచెం స్ట్రీట్ స్టైల్లో రావడానికి ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మీకు కలర్ఫుల్గా ఇష్టం లేదు, I mean food colour ఇష్టం లేదు అనుకుంటే మీరు ఈ స్టెప్స్ని స్కిప్ చేయొచ్చు. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి, చూడ్డానికి బాగుంటుంది అంతే, దీనివల్ల టేస్ట్లో ఏం డిఫరెన్స్ రాదు. సో ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకున్నాక దీన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా టాస్ చేసుకోండి, కలర్ మొత్తం కలిసేటట్టు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఏవి ఉన్నాయో అది బాగా అరేంజ్ చేసుకోండి.
అరేంజ్ చేసుకున్న ఒక ఒక పైన ఒకటి వేసుకోకుండా సైడ్గా బాగా అరేంజ్ చేసుకోవడం వల్ల ముక్కలన్నిటికీ సాస్ పడుతుంది అనమాట. కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా, ఎలా అరేంజ్ చేసుకున్నాక ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెంగా టాస్ చేసుకోండి. అందుకే నేను ముందు చెప్పాను, కొంచెం వెడల్పుగా ఉండేటట్టు ఫ్రై ప్యాన్ పెట్టుకుంటే ఈ టైంలో ఈజీగా ఉంటుందన్నమాట. మీరు కళాయిలో చేసుకున్నారంటే కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉండదు. ఇలా మెల్లగా కలుపుకున్నాక చూసారా, సాస్ మొత్తం పట్టేసింది చికెన్కి. ఇలా మొత్తం పట్టాక దీని మీద కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఇండియన్ స్టైల్లో చేయాలని కొత్తిమీర వేసాను, లేదంటే మీరు స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మీరు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ రోజు నాకు అక్కడ లేవు, సో నేను కొత్తిమీర యాడ్ చేశాను. మీ ఇక్కడ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచితే అది సాఫ్ట్ అయిపోతుందండి. So maximum five five minutes ఉంచి లిడ్ తీసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ డ్రై అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే చికెన్ dry chilli లాలిపాప్ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇప్పటి వరకు వీడియో చూసుకున్న చూసినందుకు thank you so much. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.